హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు నేను కొన్ని చెట్లు చూసి షాక్ అయిపోయానండి. అసలు ఈ చెట్టు ఎంత ఉంది చూడండి, పదిహేను ఇంచులు ఉందేమో మహా అంటే. భూమి కానుకొని ఉన్నాయి. ఇంత చెట్టుకి ఎన్ని కాయలు వచ్చేసాయి. I think ఈ పళ్ళు ఏంటో నాకు తెలియదు. నేనైతే దీన్ని చూసి మేడి పండు అని అనుకుంటున్నాను, నాకైతే తెలియదు. సో మీరు తెలిసిన వాళ్ళైతే కామెంట్ పెట్టండి ఏం చెట్టో. ఇరవై ఇంచులు మహా అంటే ఇరవై ఇంచులు కూడా లేదండి. పక్కన వచ్చేసి ముల్లంగి, ముల్లంగి అయితే చాలా ఈజీగా అవుతుంది. సో అదైతే చెప్పనక్కర్లేదు. సో ఇంకో చెట్టు చూసాను, అది చూస్తే మీరైతే షాక్ అయిపోతారు. నేనైతే షాక్ అయిపోయాను అసలు చూసి, ఏంది ఇలా ఉంది, అసలు ఏం కాయలు అనేసి. సో మీరు చూడండి, చూసి చెప్పండి. ఇక్కడ ఈ చెట్టు చూడండి, చూస్తే మనకు అచ్చం సీతాఫల కాయల చెట్టు లాగానే ఉంది. కాయ చూస్తే కూడా మనకు అసలు నాకు ఏం అర్థం అవ్వట్లేదండి. ఈ పండు ఎలా ఉంటుంది, అసలు టేస్ట్ ఎలా ఉంటుందో నాకు అసలు తెలియదు. అంటే గార్డెనింగ్ చేసే వాళ్ళకైతే బాగా తెలుసు, నాకైతే తెలియదు. సో ఇది పండు అయిన తర్వాత అయితే మనకు ఏమంటారు, అది మ్యాంగో కలర్లో వస్తుందంట. టేస్ట్ బాగుంటుందని మా సిస్టర్ చెప్పింది. సో మా సిస్టర్ వల్ల ఇంట్లోనే నేను తీశాను ఈ వీడియో. సో ఫస్ట్ టైం పోయినప్పుడు ఆ చెట్టుకు పళ్ళు లేవండి.
అండ్ ఇంకో మాట ఏంటంటే ఈ కాయ చూస్తే అచ్చం సీతాఫల లాగానే కనిపిస్తుంది కదా. సో ఇక్కడ చూడండి.
సో ఇక్కడ జమ్మి చెట్టు చూసారు కదా, ఇది చూడండి, ఇది ఆరెంజ్ నాకు తెలియదు, నిమ్మకాయనో నాకు తెలియదు, అసలు ఏంటో తెలియదు. ఇది వచ్చేసి అందరికీ తెలిసిందే, చెట్టు ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుసు. చిన్న పింక్ కలర్ పువ్వులు మన స్టార్ ఫ్రూట్ అండి. ఈ ఈ పువ్వులకే మనకు స్టార్ ఫ్రూట్స్ వస్తాయి. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you.